హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇండియాలో ప్రతిరోజు కూడా కొన్ని వేల మందికి cibil score అనేది సరిగ్గా లేకపోవడం వల్ల లోన్స్ అనేవి రిజెక్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అసలు cibil score అంటే ఏమిటి, సిబిల్ స్కోర్ని మనం ఎలా పెంచుకోవాలి ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. అంతేకాదు, చాలామంది సిబిల్ స్కోర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ రోజు వీడియోలో సిబిల్ స్కోర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. అది కూడా ఎటువంటి ఛార్జీ అనేది లేకుండా మీ యొక్క సిబిల్ స్కోర్ని మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇండియాలో ప్రతిరోజు కూడా కొన్ని వేల మందికి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేదంటే హోమ్ లోన్స్ కానివ్వండి, లేదంటే జాబ్ లోన్స్ కానివ్వండి, ఇటువంటి లోన్స్ అన్ని కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నారు బ్యాంకు వాళ్ళు. ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళ యొక్క cibil score అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బ్యాంక్స్ అనేవి వాళ్ళ యొక్క లోన్స్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నాయన్నమాట. సో అసలు cibil score అంటే ఏమిటో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ cibil score అంటే ఏమిటి అంటే ఎవరైతే లోన్లు బాగా కడుతూ ఉన్నారో, ఎవరైతే పేమెంట్ అనేది బాగా చేస్తూ ఉన్నారో అటువంటి వారిని సిబిల్ వాళ్ళు ఒక నాలుగు కేటగిరీల కింద విభజించడం జరిగిందనమాట. ఈ నాలుగు కేటగిరీలు కూడా లోన్ తీసుకున్న వ్యక్తి లోన్ అనేది ఎలా కడుతూ ఉన్నాడు అనేది చెప్తాయన్నమాట. సో ఈ నాలుగు కేటగిరీల్లో మొదటి కేటగిరీ వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల యాభై వరకు అయితే ఉంటుందన్నమాట. దీన్ని పూర్ కేటగిరీ అని చెప్పేసి అంటారు. అంటే ఈ లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే సరిగ్గా కట్టరో అటువంటి వారికి సిబిల్ వాళ్ళు ఈ స్కోర్ను అయితే ఇస్తూ ఉంటారనమాట. ఎవరి స్కోర్ అయితే మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మధ్యలో ఉంటుందో అటువంటి వాళ్ళు వాళ్ళ తీసుకున్న లోన్స్ని సరిగ్గా కట్టట్లేదు అని చెప్పేసి అర్థం అనమాట. సో ఈ పూర్ కేటగిరీ వాళ్ళకి ఏ బ్యాంకులు కూడా లోన్స్ని ఆఫర్ చేయవు. ఎందుకంటే వాళ్ళు బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నా కూడా మళ్ళీ సరిగ్గా కట్టరు కాబట్టి, ఆన్ టైంలో పే చేయరు కాబట్టి ఎవరి స్కోర్ అయితే మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మధ్యలో ఉంటుందో అటువంటి వారికి ఏ బ్యాంకులు కూడా లోన్ని ప్రొవైడ్ చేయవు. ఇకపోతే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మనకి యావరేజ్ కేటగిరీ అనమాట. ఈ యావరేజ్ కేటగిరీ వచ్చేసి మనకు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఈ ఆరు వందల యాభై మధ్యలో స్కోర్ ఉన్నవాళ్ళు లోన్ తీసుకొని ఒక మాదిరిగా పే చేస్తూ ఉన్నారని చెప్పేసి అర్థం అనమాట. ఇకపోతే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి గుడ్ అనమాట. ఎవరి cibil score అయితే మనకు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై మధ్యలో ఉంటుందో అటువంటి వారికి బ్యాంకులు లోన్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. అటువంటి వారికి క్రెడిట్ కార్డ్స్ కూడా బ్యాంకులు ప్రొవైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఈ ఏడు వందల యాభై మధ్యలో స్కోర్ కనుక మీకు ఉన్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ప్రతి ఒక్క బ్యాంకులో కూడా ఈ ఏడు వందల యాభై అనేది cibil score అనేది బాగానే ఉన్నట్టు పరిగణిస్తాయన్నమాట.
అంటే ఏడు వందల యాభై మధ్యలో ఎవరి స్కోర్ అయితే ఉంటుందో అటువంటి వారు కూడా చాలా బ్యాంకులు అన్ని లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇకపోతే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఎక్సలెంట్ అనమాట. సో ఎవరి cibil score అయితే ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల మధ్యలో ఉంటుందో అటువంటి వారికి సిబిల్ వాళ్ళు ఎక్సలెంట్ అని చెప్పేసి ఒక పేరైతే పెట్టారనమాట. ఈ ఎక్సలెంట్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఆన్లైన్లో ఎటువంటి పేమెంట్స్ కూడా పెండింగ్ లేకుండా ఆన్ టైంలో పేమెంట్స్ అన్నీ కూడా కడుతూ ఉన్నారని చెప్పేసి అర్థం అనమాట. ఈ ఎక్సలెంట్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి అన్ని బ్యాంకులు కూడా, ఇండియాలో ఉన్న అన్ని బ్యాంకులు కూడా మనకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. సో ఎవరు కూడా లోన్ ప్రొవైడ్ చేయమని చెప్పేసి అన్నమాట. ఓన్లీ లోన్సే కాదు, క్రెడిట్ కార్డ్స్ కూడా అన్ని బ్యాంకులు కూడా ఈ ఎక్సలెంట్ కేటగిరీలో ఉన్న వాళ్ళకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, చాలా బ్యాంకులు మనము లోన్ తీసుకోవడానికి బ్యాంకు దగ్గరికి వెళ్ళినప్పుడు మీ యొక్క సిబిల్ స్కోర్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకొని రండి అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. మనము బయట సిబిల్ స్కోర్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకొని వెళ్ళాలంటే దాదాపు ఐదు వేల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందన్నమాట. సో ఈ రోజు వీడియోలో నేను మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీ యొక్క సిబిల్ స్కోర్ని ఫ్రీగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో డీటెయిల్గా చెప్తాను. అంతకన్నా ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఇండియాలో ఫ్రీగా సిబిల్ స్కోర్ని ప్రొవైడ్ చేసే కంపెనీలు ఒక ఐదారు కంపెనీలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కంపెనీల్లో మనం సిబిల్ స్కోర్ని చెక్ చేసినప్పుడు మనము ఎటువంటి డబ్బులు కూడా చెల్లించాల్సిన పని అయితే లేదనమాట. ఫ్రీగా ఈ కంపెనీలన్నీ కూడా సిబిల్ స్కోర్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. అంటే మీ cibil score ఎంత ఉందనేది ఈ యొక్క కంపెనీలో ఎటువంటి డబ్బులు కూడా చెల్లించకుండా ఉచితంగా మనము చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇండియాలో మొట్టమొదటిగా మనకి సిబిల్ స్కోర్ని ఉచితంగా ప్రొవైడ్ చేసే కంపెనీ వచ్చేసి పైసా బజార్ అనమాట. ఈ పైసా బజార్లో మనము ఉచితంగా మన యొక్క సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే రెండో కంపెనీ వచ్చేసి మనకు ఫ్లిప్కార్ట్ అనమాట. ఫ్లిప్కార్ట్లో కూడా మనము ఉచితంగా మన యొక్క సిబిల్ స్కోర్ని ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే మూడో కంపెనీ వచ్చేసి మనకు అమెజాన్ అనమాట. ఈ కంపెనీలన్నీ కూడా మనము రెగ్యులర్గా యూజ్ చేసే కంపెనీలే. సో వీటితోనే మనము మన యొక్క సిబిల్ స్కోర్ని ఎటువంటి డబ్బులు కూడా చెల్లించకుండా ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే చెక్ చేసుకోవచ్చు కూడా. సో ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము, పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనము పైసా బజార్ వెబ్సైట్లో మన యొక్క cibil score అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే దాంతోపాటు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాము, పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు మీ యొక్క మొబైల్లో ఉన్న గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్లో పైసా బజార్ cibil score అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మీకు కింద కొన్ని రిజల్ట్స్ అయితే చూపిస్తూ ఉంటాయన్నమాట.
ఆ రిజల్ట్స్లో మొదటి రిజల్ట్స్ పైన మీరు క్లిక్ చేయగానే అది మిమ్మల్ని పైసా బజార్ వెబ్సైట్లోకి తీసుకొని వెళ్తుందనమాట. సో సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన తర్వాత మీ యొక్క సిబిల్ స్కోర్ని వాళ్ళు అక్కడైతే చూపించడం జరుగుతుందన్నమాట. సో పైసా బజార్ వెబ్సైట్ అనేది మనకు ఫ్రీగా cibil score అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. దీనికి ఎటువంటి డబ్బులు కూడా మనం పే చేయాల్సిన పని అయితే లేదు. అలాగే వీటితో పాటు మనము సిబిల్ స్కోర్ని కూడా అక్కడే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బ్యాంకులు సిబిల్ స్కోర్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకురండి అని చెప్పేసి అడుగుతూ ఉంటాయన్నమాట. సో అలా అడిగినప్పుడు మనము ఈ పైసా బజార్ వెబ్సైట్లోకి వెళ్ళి ఫ్రీగా సిబిల్ స్కోర్ని డౌన్లోడ్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఫ్రెండ్స్, సిబిల్ స్కోర్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్న మరొక కంపెనీ వచ్చేసి అమెజాన్ అనమాట. ఫ్రెండ్స్, చాలామంది ఇండియాలో ప్రతిరోజు కూడా అమెజాన్ని యూజ్ చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళలో చాలామందికి అమెజాన్లో మన యొక్క సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియదు అనమాట. సో అమెజాన్ ద్వారా కూడా మనము సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోవచ్చు, అలాగే దాంతోపాటు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీ యొక్క సిబిల్ స్కోర్ని అమెజాన్లో చెక్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా మీరు అమెజాన్ పే పైన క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్క అమెజాన్లో కూడా మనకి అమెజాన్ పే అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఆ పే పైన మనము క్లిక్ చేయగానే అది అమెజాన్ పేలోకి అయితే రీడైరెక్ట్ అయితే అవుతుందన్నమాట. దాన్ని మనం కొంచెం కిందికి కనుక స్క్రోల్ చేసినట్లయితే ఫైనాన్షియల్ సర్వీసెస్ అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. ఆ ఫైనాన్షియల్ సర్వీసెస్లో మనకి cibil score అని చెప్పేసి కూడా ఉంటుందన్నమాట. దానిపైన మనము క్లిక్ చేసేసి ఫ్రీగా సిబిల్ స్కోర్ని చూసుకోవచ్చు, అలాగే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే సిబిల్ స్కోర్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్న మరొక కంపెనీ వచ్చేసి ఫ్లిప్కార్ట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ ఫ్లిప్కార్ట్ని ప్రతిరోజు కూడా చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు. కానీ చాలా మందికి అయితే తెలియదు ఈ ఫ్లిప్కార్ట్లో సిబిల్ స్కోర్ని కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ప్రతి ఒక్క బ్యాంకు కూడా ముందు లోన్ తీసుకోవడానికి మనం వెళ్ళినప్పుడు మన యొక్క సిబిల్ స్కోర్ని చెక్ చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఒకరోజు మీ cibil score అనేది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో మీ యొక్క సిబిల్ స్కోర్ని ఫ్రీగా చెక్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా మీరు మీ మొబైల్లో ఉన్న ఫ్లిప్కార్ట్ యాప్ని అయితే ఓపెన్ చేయండి. యాప్ని ఓపెన్ చేసిన తర్వాత అకౌంట్ అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, లాస్ట్ నుంచి రెండోది అనమాట. ఈ అకౌంట్ పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే అక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట, క్రెడిట్ స్కోర్ అని చెప్పేసి. ఈ క్రెడిట్ స్కోర్ అనే ఆప్షన్ పైన కూడా మీరు మళ్ళీ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత అది మీ డీటెయిల్స్ అన్ని కూడా అడుగుతుందన్నమాట. మీ డీటెయిల్స్ మొత్తం అన్ని కూడా ఇచ్చేసిన తర్వాత అది మీ యొక్క cibil score ఎంత అనేది ఉందనేది అక్కడైతే చూపిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేయడం వల్ల ఎవరైతే cibil score download చేయడం రాక ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వీడియో రీచ్ అవుతుంది.